వర్షం ఫుల్ వర్షం పడుతుందండి అసలు. అబ్బో రాత్రి నుంచి ఇది వర్షం అంటారా? మా చేలన్నీ శుభ్రంగా మునిగిపోయినాయి అంతే. చూడండి ఎంత అసలు ఎంత వర్షం అంటారు ఇది, ఆకాశం చిల్లు పడ్డట్టుగా ఎంత వర్షమా. టీ పెట్టానండి నేను. నేనంటే నేను కాదులే, టీ పెట్టాను చూసారా. ఇదిగో టీ మరుగుతుందండి. చక్కగా నేను టీ పోసుకుని, బాగా వర్షం పడుతుంది కదా, మరి ఆ వర్షంలో వేడి వేడి టీ తాగితే అబ్బా భలే ఉంటుంది. టీ చక్కగా మరిగిపోయిందండి.
నీకైతే ఫోన్ చెప్పు నా అయినా వేసేసా. ఓకే.
వర్షం చూసారా ఎంత బాగా పడుతుంది అసలు. వర్షం అంటారా, ఏదో ఆకాశానికి చిల్లు పడ్డట్టు పడుతుంది. చూడండి చెట్లు పచ్చగా ఎలా ఉన్నాయో. చూడండి వర్షానికి నీళ్ళు చెరువులు అయిపోయినాయి. చేలన్నీ కూడా, ఈ చేలు చెరువులు కాదు, చెరువులు అనుకున్నారు, ఇదంతా కూడా చేను అనమాట. ఈ చేను అంతా కూడా చెరువు అయిపోయింది. చూడండి ఎంత వర్షం పడింది చూడండి, ఇంకా పడతానే ఉంది, పడతానే ఉంది అనమాట. ఇదంతా చేను. మన ఊరు పూడ్చారని చూపించాను కదా నేను, అదండి మా చేను. వర్షం పడి చెరువులు అయిపోయింది.
చూడండి ఎంత బాగా పడుతుందో వర్షం అసలు. చేలన్నీ చెరువులు అయిపోయి. సరే ఇంకా బాయ్ అండి. చూడండి ఆకాశం అంతా. మరి మా యూట్యూబ్ ఛానల్లో, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వర్షం పడేది నేను చూపిస్తున్నా. ఆకాశం చూడండి. అబ్బా! వర్షం చూసారా ఎలాగా మోతలు పెట్టుకుంటూ వచ్చి మా చేలన్నీ చెరువులు చేసేస్తుందో చూడండి. ఎంత వర్షం పడుతుంది అసలకి. పొద్దున కన్నా ఇంకా ఇప్పుడు మరీ ఘోరంగా పడుతుంది అసలు. చూడండి మా చెరువులన్నీ, అసలు మా చేలన్నీ చెరువులు అయిపోయినాయి, నిండిపోయినాయి. చేలు, ఇల్లులు, పొలాలు అన్నీ శుభ్రంగా చెరువులు అయిపోయినాయి చూడండి. వర్షం ఇంకా పడతానే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయ్యింది. ఈ టైంలో ఇలా పడుతుంది అనమాట వర్షం. చూడండి, ఫుల్ వర్షం పడుతుంది మాకు.